ఘనంగా రాజీవ్ గాంధీ వర్ధంతి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు జైత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ రెడ్డి ఆధ్వర్యంలో దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి నిర్వహించారు ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి మౌనం పాటించి నివాళులు అర్పించారు ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ భారతదేశంలో సాంకేతిక విప్లవానికి రాజీవ్ గాంధీ నాంది పలికారన్నారు ప్రపంచ శాంతి నెలకొల్పేందుకు కృషి చేశారన్నారు అలాగే మహిళలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లను కల్పించేందుకు కృషి చేశారన్నారు అలాగే కేంద్రం నుండి నేరుగా స్థానిక సంస్థలకు నిధులు అందించేందుకు మార్గం సుగమం చేశారని గుర్తు చేశారు ప్రజాస్వామ్యంలో యువత భాగస్వామ్యం పెంచేందుకు ఓటు హక్కును ఇరవై ఒకటి నుండి పద్దెనిమిది ఏళ్లకు తగ్గించిన ఘనత వారిదేనని గుర్తు చేశారు అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అయోధ్యలో రామ మందిరంలో తలుపులు తెరిచారని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అదే అయోధ్యలో శిలాన్యాస్ నిర్వహించారని గుర్తు చేశారు ఈనాటి ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్లు గిరినాగభూషణం తాటిపర్తి విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి రాష్ట్ర నాయకులు బండశంకర్ మహంకాళి రాజన టీపీసీసీ గల్ఫ్ శాఖ ఎన్ఆర్ఐ కన్వీనర్ చాంద్ పాషా చాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కమటాల శ్రీనివాస్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు కార్యక్రమాన్ని నిర్వహి చేస్తున్నటువంటి జీవితాల పట్టణ కాంగ్రెస్ ప్రక్రియ యువజన కాంగ్రెస్ సోదరులు చెప్తున్నారు ఇక వాస్తవంగా ఈ భారతదేశ ఐక్యత సమగ్రత కొరకు ప్రాణాలు తెలిసినటువంటి త్యాగ బుద్ధుల్లో ఇందిరాగాంధీ గారి తర్వాత రాజీవ్ గాంధీ గారు అని చెప్పే పదం నాకు తెలిసి దేశ స్వాతంత్రం గురించి ఎందరో మహానుభావులు ప్రాణాలు త్యాగం చేయడం జరిగింది కానీ దేశ స్వాతంత్రానంతరం దేశ సమగ్రత లక్ష్యంగా ఇందులో ఏ విధంగానైతే స్వర్గ ఇందిరాగాంధీ గారు ఖలిస్తాన్ ఉగ్రాబాదాన్ని మట్లు పెట్టడానికి కొరకు మరి ఆమె ప్రాణానికి ముప్పు వాటిలో పోతుందని ఊహించి కూడా కఠినమైన నిర్ణయం తీసుకొని ఖలిస్తాన్ ఉగ్రవాదాన్ని అణచివేయడం జరిగిందో వచ్చి వరికి ఆమె ఆ ఉగ్రవాదం జీవితంలో బలి కావటం తదుపరి బాధ్యత పెట్టిన రాజీవ్ గాంధీ గారు కూడా వాస్తవంగా ఆ తల్లి ఆదర్శాలకు అనుగుణంగా ఉగ్రవాదాన్ని పూర్తిగా నిర్మూలింప చేయబడే విధంగా యావత్ ప్రపంచంలో శాంతిని వెలువరింప చేయబడే విధంగా శ్రీలంకలో ఎల్టీటి ఉగ్రవాదాన్ని నిలువరింపు చేయడానికి కొరకు ఇక్కడ భారతదేశం శ్రీలంకకు సహాయ సైన్యాన్ని పంపడం ఎల్టీటి ఉగ్రవాద రేదీల్లో రాజీవ్ గాంధీ గారిపై కక్ష పూని అప్పుడు అన్నాడు తొంభై ఒకటి తొంభై ఒకటి తొంభై రెండు ఎన్నికల సమయంలో శ్రీపెరమూరు ఆ ప్రాంతం ఏదైతే ఉందో మానవ బాంబుగా వారిని బలి తీసుకోవటం మనకు తెలిసినటువంటి ఒక చరిత్ర మనకందరూ తెలిసింది ఇక్కడ వాస్తవం ఇవాళ భారతదేశం ఆనాడు ఇరవై ఒక్క దశాబ్దంలో తీసుకుపోయే విధంగా ఈ దేశంలో యువతకు ప్రాధాన్యత కంట్రెండ్ చేయబడాలనే లక్ష్యంతో నిధితుందో అంతవరకు ఉన్నటువంటి ఇరవై ఒక్క సంవత్సరాల ఓటు హాకులు పద్దెనిమిది సంవత్సరాలకి కుదింప చేయబడే విధంగా ఈ దేశ భవిష్యత్తు నిర్మాణంలో యువకుల యొక్క పాత్రను పెంపొందింపు చేయబడాలనే లక్ష్యంతో నిధీతుందో ఇలా పద్దెనిమిది సంవత్సరాల ఓటు హక్కులు కుదింపు చేపట్టడంతో పాటుగా ఇలాంటి సాఫ్ట్వేర్ రంగానికి వీళ్ళ ఆరంభం ఆనాడు రాజీవ్ గాంధీ గారని చెప్పి చెప్పక తప్పదని చెప్పారు వాళ్ళ దూరదృష్టిని మనం అభినందించ తప్పదని చెప్పండి ఇక్కడ దేశంలోని కోట్లాది యువత గదిత ఉపాధి పెట్టుకున్న సాఫ్ట్వేర్ రంగానికి దానికి ఆరంభం సూత్రధారి రాజీవ్ గాంధీ గారు అని చెప్పి చెప్పదు చెప్పండి ఎనిమిదిలో వారు ప్రధానమంత్రిగా ఉన్ననాడే కేంద్ర ప్రభుత్వం ఆమోదంతోనే దీంట్లో విశ్వహిందూ పరిస్థితి చేపట్టిన శిలాన్యాస్ శిలాన్యాస శంకుస్థాపన శ్రీరామ మందిర నిర్మాణానికి ఏదైతే శంకుస్థాపన చేయబడింది రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్ననాడు ఎనభై తొమ్మిదిలో ఆనాడు కేంద్ర ప్రభుత్వ ఆలోచన విధానం అనుగుణంగా పూర్తి తీర్పు ఏది ఏదైతుందో మన నిర్మాణం ఆరంభింపు చేయబడడం జరిగింది తదుపరి కాలంలో జరిగిన పరిణామాలు వారు ఆనాడు వారికి కొత్త పార్లమెంట్లో అత్యధిక స్థానాలు పొందినటువంటి రాజకీయ పార్టీగా గుర్తింపు రధించినప్పటికీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా గుర్తి పొందబడినప్పటికీ భారత రాష్ట్రపతి చే ప్రభుత్వం ఏర్పాటు చేపట్టడానికి బిల్ పొందుకుని కూడా భారత ప్రజానీకం నాకు సంపూర్ణ మద్దతు ప్రకటించేది కాబట్టి నేను ప్రతిపక్షంలో కూర్చుంటా అని చెప్పని అధికారం కొరకు తాపత్ర పడకుండా ఏదైతే ఉందో ప్రతిపక్షంలో కూర్చున్న బాధితాలతో ప్రతిపక్షంగా బాధ్యత నిర్వర్తించినటువంటి ఒక గొప్ప ప్రజాస్వామ్య వాది నా రాజీవ్ గాంధీ గారు అని చెప్పి చెప్పాలని చెప్పారు ఈ దేశ భవిష్యత్తు గ్రామీణ ప్రాంతాల మాత్రమే ముడిపడి ఉంది స్థానిక సంస్థలను మరోపేతి చేసుకోబడినప్పుడు మాత్రమే గ్రామీణ ప్రాంతం మరోపేతమయ్యే అవకాశం భావనతో డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ప్రతిపాదించడం ఇలా రాజ్యాంగ సవరణకు అనుగుణం ఏదైతుందో కేవలం ఎన్నికల నిలవన పరిమితం కాకుండా ప్రత్యక్షంగా ఢిల్లీ నుండి గ్రామానికి నిధులు సమకూర్చబడే విధంగా మన రాజ్యాంగంలో మార్పులు చేసి ఇలా గ్రామీణ ప్రాంతం బలోపేతానికి పాట వేసింది రాజీవ్ గాంధీ గారు చెప్పి చెప్పక తప్పదు మన కొద్ది మహాన్ బావుడు మరి వాస్తవంగా ఈ దేశంలో లౌకికవాదం అంటే కేవలం ఒక మతానికి పరిమితం కాకుండా ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి ఒక అన్ని కుల మతాలను సమానంగా గౌరవింప చేయబడే విధంగా అది హిందూ ముస్లిం సిక్ ఇసాయి అన్ని మతాలను మత స్వేచ్ఛ ప్రాతిపదిక చెప్పంటున్నాయి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక ఒక్క మతానికి పరిమితమైనటు రాజకీయ పార్టీ కాకుండా ఈ విధంగా ముస్లిం ఇస్లాం మతంలో మరి ఇవాళ ఇతరులు చొరబడే అవకాశం లేకుండా మన అన్నాడు రాజ్యాంగ సవరణ కేంద్రం త్వర కూడా తిరపడడం జరిగిందో ఇవాళ హిందూ మనోభావాలను గౌరవింపు చేయబడాలి ఇలా యావత్ ఐందో సమాజానికి ఆరాధ్య దైవమైనటువంటి యొక్క ఆ శ్రీరామచంద్ర ప్రభువు మనకు ఆదర్శముగా నిలిచే విధంగా ఏదైతుందో ఆమెకి ఫైజాబాద్ కోర్టు తీర్పు అనుగుణంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రామ మందిరం అయోధ్య రామ మందిరం గేట్లు ఓపెన్ చేసి ఒక విధంగా తాళాలు పగలగొట్టి గేట్లు ఓపెన్ చేసి రామ్ నల్లా ఏదైతే మనం గొప్పగా పాలిస్తున్నామో ఆ దేవుణ్ణి మనం దర్శించుకునేటువంటి యొక్క అవకాశం కల్పించబడింది రాజీవ్ గాంధీ గారిని చెప్పి చెప్పడం తప్పదని చెప్పండి వ్యవసాయ కూలీలు మహిళలు ఆడబిడ్డల సంక్షేమం ప్రధానంగా భావిస్తాము యువత కూడా ప్రధానమైనటువంటి భావనతోని మాటలు తీసిన ఒక గొప్ప దార్షనికుడు రాజీవ్ గాంధీ గారికి పెట్టుకోవలవారు విధంగా నిజంగా భారతదేశ చరిత్రనే కాదు యావత్ ప్రపంచంలో వాళ్ళు ఏది ఒక గొప్ప నాయకుని కోల్పోయి మనకు రష్యా దిశ మరి ఉపయోగం అని చెప్పని చెప్పదే చెప్పే ప్రతి కాంగ్రెస్ వాది ప్రతి భారత పౌరుడు స్వర్గ రాజీవ్ గాంధీ గారిని ఆదర్శంగా తీసుకునే విధంగా శాంతి శాంతి దూతగా దూతగా ప్రపంచ శాంతిని కాంక్షించేటువంటి ఒక నాయకుడిగా చెప్పండి వారి ఆలోచన విధానం కేవలం ఒక దేశానికి పరిమితం కాకుండా ప్రపంచ శాంతిని కాంక్షించేటువంటి ఒక నాయకుడుగా ఒక శాంతి దూతగా గుర్తున్నటువంటి ఒక నాయకుడు రాజీవ్ గాంధీ గారు చెప్పారు పత్రం కొనసాగుతున్నట్టు రాజకీయాలు విధానాలు మనకు చెల్లించు కాదు ఎంతవరకు స్వార్థ చిత్తంతో సమాజంలో మత విపరీతాలు మెచ్చబొట్టడమే కానీ సమాజాన్ని ఏదిస్తుందో ప్రవాదం అనే నెపంతో ఏదిస్తున్నదో నెచ్చబుట్టిన కానీ చదువుతున్నదో కానీ పరిణామాలలో మన కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన స్థానం మనకు ఆదర్శంగా ఉంటుందని చెప్పని భావిస్తూ మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ ఫలోపేతం రాజీవ్ గాంధీ యొక్క ఆలోచన ఆశయాలకు అనుగుణంగా అందరూ కూడా కలిసి కట్టు పనిచేసడానికి ముందుకు పోవాలని చెప్పని నేను అందరికీ సవరింకా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను జయహితం